Hello friends, welcome to my channel. Today నేను మీకోసం తీసుకొచ్చేసా ఉగాది స్పెషల్ ఆఫర్స్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా లిమిటెడ్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ న్యూ స్టాక్ వచ్చేసిందండి. సో స్టాక్ రాగానే మీకోసం అయితే వీడియో చేసేసాను. సో మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా వీడియోని ఇప్పుడే చూసేసేయండి. వీడియో చూసి కలెక్షన్ ఎలా అనిపించిందో మీరే కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు అయితే 100% నచ్చుతుందండి. ఎందుకంటే అంత మంచి క్వాలిటీలో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కలెక్షన్స్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి, విత్ విక్టోరియన్ పెండెంట్తో వచ్చేసింది. ఓన్లీ 655 రూపీస్లోనే. మీకు ఇలా బ్లాక్ బీడ్స్ వద్దు అనుకుంటే ఇలాగా పర్ల్ చైన్తో కూడా తీసేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు అండి. ఒక ఐటమ్ 2 పీసెస్ కావాలన్నా, ఒక్కొక్క ఐటమ్ 5 పీసెస్ కావాలన్నా, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి మీకు హోల్సేల్ ప్రైజెస్లోనే ఇవ్వడం జరుగుతుంది. And all over India free shipping friends. మన కస్టమర్స్కి, వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి అందరికీ కూడా మంచి మంచి ఆఫర్స్ అనేవి పోస్ట్ చేసేసాను. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మంచి ప్రైజింగ్లో బెస్ట్ క్వాలిటీలో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ చైన్ చూసుకున్నట్లయితే చైన్ విత్ పెండెంట్ సెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి అండ్ ఈ హెయిర్ పెన్ చూసుకున్నట్లయితే జస్ట్ ఫర్ 745 రూపీస్లోనే పీకాక్ డిజైన్ విత్ పర్ల్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. అండ్ ఈ సెట్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ బీడ్స్తో మేక్ చేసిన లక్ష్మీ పెండెంట్తో వచ్చేసిందండి. అండ్ ఇది వచ్చేసి వంకీ ఫింగర్ రింగ్ అండి, with emerald stone with CZ వర్క్తో మంచి క్వాలిటీలో ఉంటుంది అండ్ అడ్జస్టబుల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పాయల్ అండి. చాలా చాలా బెస్ట్ ప్రైజింగ్లో ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బెస్ట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టుకునే మీరు అలా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఆఫర్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయండి. వీకెండ్ ఆఫర్స్ కూడా ఉంటున్నాయి. చాలామంది మిస్ అవుతున్నారు. ఆఫర్స్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసి సిస్టర్ మాకు ఇది ఆఫర్ ప్రైజ్లు ఇస్తామన్నారు, ఇంకా ఉందా అనేసి అడుగుతున్నారు. సో అలా మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. లేదా కమ్యూనిటీ పోస్ట్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ అనేవి వాచ్ చేయొచ్చు అనమాట. అండ్ ఈ చైన్ విత్ పెండెంట్ కాంబినేషన్కి వస్తే మంచి క్వాలిటీ ఉంటుందండి. ఈ సెట్ చూసుకున్నట్లయితే 1900 రేంజ్లో నడిచింది. బట్ మీకు ఉగాది స్పెషల్ ఆఫర్స్ కింద 1750 రూపీస్లోనే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇలాంటి ఆఫర్స్ అన్నీ కూడా ప్రైస్ డ్రాప్ అయినా మీకు ఆఫర్స్లో పెట్టేయడం జరుగుతుందన్నమాట. సో ఏది మిస్ అవ్వకుండా ఉండాలని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయినట్లయితేనే మీకు ఆఫర్స్ అనేవి తెలుస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ సెట్ చూసుకున్నట్లయితే రైస్ బాల్ విత్ కట్టుతీగ కాంబినేషన్లో మంచి డిజైనర్ హారం అండి. ఓన్లీ 1100 రూపీస్లోనే. పెండెంట్ వచ్చేసి రూబీ కాంబినేషన్లో వచ్చేసింది చూడండి, విత్ పికాక్ ఐడల్తో మంచి క్వాలిటీలో ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అడ్జస్టబుల్ బ్రాస్లెట్ విత్ హెవీ సీజెడ్ వర్క్ అనమాట. మెహందీ పాలిషింగ్లో ఉంటుంది. Only 440 rupees. Next set చూసుకున్నట్లయితే beautiful black beads with Victorian pendant with moissanite స్టోన్స్తో వచ్చిందండి. జస్ట్ ఫర్ 640 రూపీస్ అనమాట. సో ఒకటేంటండి, అన్నీ కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్లో ఉంటున్నాయి. క్వాలిటీ కూడా అద్భుతంగా ఉంటుంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ కస్టమర్ రివ్యూస్ కూడా చాలా చాలా ఉంటున్నాయండి. కొన్ని అయితే పోస్ట్ చేస్తున్నాను, బట్ ఈ వీడియోలో అయితే పోస్ట్ చేయలేదండి, ఎందుకంటే చాలా రివ్యూస్ ఉన్నాయన్నమాట. రివ్యూస్ అన్నీ పోస్ట్ చేస్తే ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి రివ్యూస్ అనేవి పోస్ట్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఈ హారాన్ని చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి. యాంటిక్ గోల్డ్ లుకింగ్లో ఉంటుంది విత్ ఎమరాల్డ్ స్టోన్ తోటి అనమాట. అండ్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుందండి, the best quality ఉంటుంది. ఒక్క సెట్ పెట్టుకున్నా చాలు, చాలా గ్రాండ్ లుక్ అనేసి వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ హారం అండి. గోల్డ్ బాల్స్తో మేక్ చేసిన హారము 3 లేయర్స్లో ఉంటుంది. అండ్ పెండెంట్ విషయానికి వస్తే గణేష పెండెంట్ అండి, విత్ బీడ్స్ కాంబినేషన్లో మంచి క్వాలిటీలో ఉంటుంది. యాంటిక్ గోల్డ్ లాగే ఉంటుంది, లుక్ లైక్ గోల్డ్ అనమాట. నెక్స్ట్ ఈ సెట్ విషయానికి వస్తే పగడాలతో మేక్ చేసినటువంటి 3D నక్షి హారం అనమాట. 3/4 వస్తుంది. అండ్ కాస్ట్ విషయానికి వస్తే వెరీ రీజనబుల్ అండి. 3500 రూపీస్ సెట్ మీకు 2855 రూపీస్లోనే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కంటిలో న్యూ మోడల్ అనమాట. చాలామంది అడుగుతున్నారు కంటిలో న్యూ మోడల్ కావాలనేసి, వితౌట్ గాడ్ మోటివ్ అనమాట. ఎవరైనా సరే ఈజీగా పెట్టుకోవచ్చు. అండ్ సీజెడ్లో సింపుల్ బుటాస్ అండి. ఇవి వచ్చేసి జస్ట్ ఫర్ 480 రూపీస్ అనమాట. అందరూ కూడా వేర్ చేసే విధంగా అయితే వచ్చేసాయి. ఆఫర్స్ అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా యూస్ చేసుకోండి. వీడియోలో ఏ ఐటమ్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన WhatsApp నెంబర్ 8106606797 నెంబర్ లేదా 6304860418 అనే నెంబర్కి వాట్సాప్ చేసి వన్స్ అవైలబిలిటీ చెక్ చేసి అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీ అడ్రస్తో పాటుగా పేమెంట్ స్క్రీన్ షాట్ కూడా సెండ్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that నేను మీకు బుకింగ్ కన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. Within 6 to 7 working days లోపలే మీకు ప్రోడక్ట్ అనేది రిసీవ్ అయిపోతుంది అనమాట. వన్స్ మీకు ప్రోడక్ట్ రిసీవ్ చేసుకున్న తర్వాత అన్బాక్సింగ్ వీడియో చేసినట్లయితే ఇన్ కేస్ ఎనీ డ్యామేజెస్ ఉన్నా, ఇన్ కేస్ ఎనీ ఇష్యూ ఉన్నా సరే మీకు రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ చేసి మంచి క్వాలిటీలో ఇవ్వడం జరుగుతుంది. అంతకంటే ముందు ఏది నచ్చినా కూడా ఇమీడియట్గా బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. And beads with Victorian pendant కాంబినేషన్లో లక్ష్మీ పెండెంట్ అయితే వచ్చేసింది with push back ear rings అండి. చూసుకున్నట్లయితే హెవీ సెట్స్ అండి ఇవన్నీ కూడా. శారీస్ మీదకైనా, లాంగ్ ఫ్రాక్స్ మీదకైనా, డ్రెస్సెస్ మీదకైనా, మీ అకేషన్ ఏదైనా సరే, ఎస్పెషల్లీ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ అయితే మీకు బెస్ట్ ఆప్షన్ అనేసి చెప్పుకోవచ్చు అండి. అప్పటికప్పుడు మీరు వెతుక్కునే కంటే ఇట్లా మీకు నచ్చిన ఐటమ్ని పర్చేస్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు తప్పకుండా ఏదో ఒక అకేషన్కి అయితే యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో కలెక్షన్ ఇంకా లైక్ చేయని వాళ్ళంటే డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ హారం చూసుకున్నట్లయితే జస్ట్ ఫర్ 725 రూపీస్, నార్మల్ ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కాంబో ఆఫర్స్ అండి. చాలా బాగున్నాయి కదా గాడ్ మోటివ్స్ అయితే. ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అండ్ ఈ వీడియోలో ఏది నచ్చినా కూడా డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thank you for watching. Have a nice day.